Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆల్ ఇండియా రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ మాట్లాడుతూ, మాట ఇస్తే మాట తప్పని జగన్మోహన్ రెడ్డికి తమ మద్దతు ఉంటుందని, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి మాదిగల సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు, వైఎస్ఆర్సీపీ గెలుపుకు కృషి చేయవలసిందిగా పిలుపునిచ్చారు. గత పది సంవత్సరాల కాలంలో బీజేపీ ప్రభుత్వం మోసం చేసిన అందుకు గాను ఎన్డీఏ కూటమిని ఓడించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గోపి మాదిగ, రమేష్, స్వర్ణక, పెంచలయ్య, వెంకట, వివేక్, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు, పెద్దలకి సామాజిక నమస్కారాలు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సిపి పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాదిగ ఉపకులాల ప్రజలే గాక దళిత, గిరిజన, క్రైస్తవ, ముస్లిం మైనార్టీ వర్గాల ప్రజలు కూడా భావించి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలనేది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిగా మేము నిర్ణయం తీసుకోవడానికి కారణం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే నిలబడే మనిషి. ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా పోయి ఆ మాటను నెరవేర్చే విధంగా కృషి చేసేటువంటి గుణం ఉండబడినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దానికోసమే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని, దాంతోపాటు ఈ నెల పద్దెనిమిదో తారీఖున మేం జగన్మోహన్ రెడ్డి గారిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పక్షాన కలవడం జరిగింది. కలిసిన సందర్భంలో ఇప్పటి వరకు కొంతమంది స్వార్థపరులు జగన్మోహన్ రెడ్డి గారి మీద వర్గీకరణ వ్యతిరేకని, మాదిగల వ్యతిరేకని, ఆయన వర్గీకరణను వ్యతిరేకించడంతో పాటు మాదిగలను వ్యతిరేకించడంతో పాటు అసలు మాదిగ సమాజమే కావాలని కోరుకునే మనిషి కాదు, మాదిగలను దూరంగా పెట్టే మనిషి అని చెప్పని కొంత ప్రచారం జరిగింది. కానీ ఆ రోజు ఆ కలయికలో ఆ ప్రచారాన్ని పటాపంచలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అన్నా, వర్గీకరణ విషయంలో నేను చాలా క్లియర్గా ఉన్నాను. వర్గీకరణ అంశం రాష్ట్రాల పరిధిలో లేదు, అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో ఉండబడిన అంశాన్ని పరిష్కరించే దశగా సుప్రీంకోర్టు ఏ నిర్ణయం తీసుకున్నా నిర్ణయానికి కట్టుబడి ఉంటామని, దానికన్నా ముందుగా మాదిగల అభివృద్ధి కోసం, మాదిగల సంక్షేమం కోసం అవసరమైనటువంటి ఒక ప్రణాళికతో ముందుకెళ్లి మాదిగల అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని ఆయన హామీ ఇచ్చిన మరుక్షణం, ఆయన మాదిగల పట్ల ఆయనకు ఉండబడిన అంకిత భావం అర్థమైన క్షణంలో ఆయనని సమర్థిస్తూ, ఆయనని సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తానన్న విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ముందుకెళ్లాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ ఉద్యమాన్ని నడుపుతా ఉంది. ఈ వర్గీకరణ ఉద్యమానికి ముప్పై ఏండ్లుగా అన్ని రాజకీయ పార్టీలు మద్దతిస్తున్నాయని చెప్పని చెప్పుకుంటూ, మోసం చేస్తున్నాయని చెప్పుకుంటూ రావడం జరుగుతూ ఉంది. ఎంఆర్పిఎస్ ఉద్యమానికి నాయకత్వం ఇస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి మందకృష్ణ ఈరోజు ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపని, చంద్రబాబు గెలుపు మాదిగల గెలుపని ప్రచారం చేస్తూ ముందుకు పోతా ఉన్నాడు. ఈ సందర్భంగా మేము సూటిగా మందకృష్ణను ఒక మాట అడుగుతా ఉన్నాం. ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు ఎట్టవుతుందో సమాధానం చెప్పాలని ఈ రాష్ట్ర ప్రజలు అడగాలి. చంద్రబాబు గెలుపు మాదిగల గెలుపు ఎలా అవుతుందో సమాధానం చెప్పాలని ఈ రాష్ట్ర ప్రజలు డిమాండ్ చేయాలి. వీటితో పాటు రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అణిచే దగ్గర ఈ దేశంలో మాదిగలకిచ్చిన హామీని తుంగలో దొక్కి భారతీయ జనతా పార్టీ మాదిగల పట్ల చేసినటువంటి కుట్రను కూడా సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. సమాజం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కానీ భారతీయ జనతా పార్టీ తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా రెండు వేల పద్నాలుగులో తాము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని చెప్పని హామీ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి పదేళ్లు గడిచింది. పదేళ్ల కాలంలో ఒక్క రోజు కూడా వర్గీకరణ అంశాన్ని పార్లమెంటులో ప్రస్తావించకుండా మభ్యపెట్టి